ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కేజీహెచ్ సూపరింటెండెంట్కు అస్వస్థత, కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స. ఈయనమాట కేజీహెచ్కి సంబంధించి సూపరింటెండెంట్. విశాఖపట్నంలోని కింగ్ జార్జ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి అశోక్ కుమార్ గురువారం అస్వస్థతకు గురైన నగరంలోని కార్పొరేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అశోక్ కుమార్ ఈ నెల పదిహేనున కేజీహెచ్లో విధులు నిర్వర్తిస్తూ గుండెలో నొప్పిగా ఉందని తొలుత అదే ఆసుపత్రిలో కార్డియాలజీ విభాగంలో చేరారు. ఆ విభాగ ప్రొఫెసర్ డాక్టర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వైద్య బృందం ప్రాథమిక పరీక్షలు చేసి హార్ట్ బీట్ తగ్గుతున్నట్లు నిర్ధారించారు. వెంటనే తాత్కాలిక ఫేస్ మేకర్ని అయితే అమర్చారన్నమాట. సమస్య తగ్గకపోవడంతో అదే రోజు సాయంత్రం మెరుగైన వైద్యం కోసం నగరంలోని కార్పొరేట్ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడి వైద్యులు పరిశీలనలో ఉంచి ఎంతకు హార్ట్ బీట్ పెరగకపోవడంతో శాశ్వత ఫేస్ మేకర్ను అమర్చారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉందని వైద్య వర్గాలు తెలిపాయి. గత ఏడాది ఆగస్టులోనే అశోక్ కుమార్కు గుండె శస్త్రచికిత్స జరిగింది. ఈ క్రమంలో మళ్లీ హృదయ సంబంధ సమస్య రావడంతో మెరుగైన చికిత్స కోసం కేజీహెచ్ నుంచి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం పొందుతూ ఉన్నారన్నమాట. సో దీన్ని బట్టి చూసుకున్నట్లయితే సో మనకి ఎంతో ప్రతిష్టాత్మకమైన రాష్ట్రంలోనే పెద్ద నగరం అయిన సిటీలో ఉన్న కేజీహెచ్లోనే కూడా అటువంటి ఫెసిలిటీస్ అయితే లేవని చెప్పేసి అర్థమవుతుందన్నమాట. సో ఈ విధంగా మనకి విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.